ఇంక ఇప్పుడైతే రొయ్యలు ఒలవడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఇవైతే ఒలిసేసుకోవాలి. అక్కడ ఒలిపించుకోవచ్చు కానీ అక్కడ తడిచి ఒలిపించుకోవడం కన్నా మనం ఇంటికి వచ్చి ఒలుచుకోవడం బెటర్ అనిపించి ఇంక తీసుకొస్తామండి. ఇంకెలాగో మళ్ళీ నరాలు అవి కూడా మనమే తీసుకోవాలి కాబట్టి ఇంకా తీసుకొని వచ్చేసి రొయ్యలు ఒలవడం అయితే నేను స్టార్ట్ చేశాను. ఈ మొత్తం ఒలిసేసరికి నాకు తెలిసి ఈజీగా 2 గంటల పైనే పట్టింది. ఎందుకంటే మళ్ళీ నరాలు కూడా తీయాలి కాబట్టి.
మీ అమ్మని రమ్మన్నావా హెల్ప్ చేయడానికి?
రమ్మన్నా.
అంటే వాళ్ళ చాలా ఐటమ్స్ ఉన్నాయిగా.
అవును, అందుకని రమ్మన్నా, వస్తాను అది ఒక అరగంటలో.
5 రకాల పచ్చళ్ళు అయితే పట్టాలుగా ఇవాళ ఒకటి క్యాన్సిల్ చేసావా?
ఒకటి ఆపా, రేపు చేద్దాంలే అని. మళ్ళీ సందట్లో సడేమి అలాగా ఎందుకులే.
రొయ్యలు మంచిగా బాగున్నాయమ్మా. ఇంకా పీతలు చెయ్యాలి, రొయ్యి బోటీ చెయ్యాలి.
అసలు పీతల్లో కాదు కానీ ఆ బోటీదే నాకు పెద్ద టాస్క్ ఇప్పుడు.
పీతలు సింపుల్ అవి, కాకపోతే బతుకున్నాయిగా కొంచెం కష్టం, నేను చేసేస్తాను అవి.
ఈజీగా అయిపోద్ది.
రొయ్యలు బోటి నువ్వు చేసేసుకో,
సర్లే, అయినప్పుడే చేద్దాం. పచ్చడి ఏముంది, ఒక్కదాన్ని చేయాలి కాబట్టి. ఈ నరాలు తీయడం ఇంకో 2 గంటలు పట్టిద్ది అక్కడ. రొయ్యలు అంటే అంత ఈజీ కాదండి. రొయ్యలు అసలు ఉన్న ఆటలు అన్నింటిలో ఈ రొయ్యలదే కష్టం మాకు. ఎందుకంటే డబల్ సాకరీ దీనికైతే.
డబ్బులు ఖర్చు.
డబల్ ఖర్చేలే, సాకరీ కూడా డబల్ సాకరీ. కాకపోతే మంచి రొయ్యలు అయితే దొరికినాయి. ఈసారి ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటారు కానీ చాలా అంటే చాలా లక్కీ, మంచి టేస్ట్ ఉండిద్ది ఈ రొయ్య.
2 కేజీలు ఎక్స్ట్రా తెచ్చావా?
ఉన్న ఆర్డర్ల మీద ఎక్స్ట్రానే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు పచ్చిరొయ్యలు తెలగపిండి కూర అయితే వండుతున్నా మా ఆయన కోరిక మేరకు. ఇంకా ఎట్లాగో రొయ్యలు తెచ్చాం కాబట్టి సరేలే అని చెప్పి కూర వండుదామని అయితే నేను డిసైడ్ అయ్యాను. ఇంకా మా ఆయన కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, సరే తెలగపిండిను పచ్చిరొయ్యలు సమయానికి ఇప్పుడు ఉన్నాయి కాబట్టి సరే వండేద్దాంలే అని ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. డిసైడ్ అయ్యాను కాబట్టి ఇంక వండేస్తున్నాను ఇప్పుడు ఇవాళ అయితే. మీరైతే వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పచ్చిరొయ్యలు తెలగపిండి మీలో ఎంతమందికి తెలుసు అండి? నాకు తెలిసి అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ కూర. పాతకాలం నాటి కూర అనమాట ఇది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దని వాళ్ళు వీళ్ళు చెప్పడమే కానీ మేము కూడా ఎప్పుడు తినలేదు, ఇవాళ తినబోతున్నాం అనమాట. అంటే నాకు వచ్చినట్టుగా నేను వండుతున్నాను.
అంటే నువ్వు ఎన్ని రొయ్యలు వేసి వండుతానన్నావు కదా?
పచ్చిరొయ్యలు అయితే నాకు తెలీదు. అంటే ఇప్పుడు తెలగపిండి ఎక్కడదన్న విషయం మీకు చెప్పాలి. పచ్చిరొయ్యలు వేసే ముందు మేము పచ్చిరొయ్యల సంగతి చెప్తా కానీ మేము పచ్చళ్ళలోకి గానుగ నూనె కోసం అని వెళ్తామండి మిల్లు దగ్గరికి.
పచ్చి రొయ్యలు ఎక్కడయ్యో కూడా చెప్పాలి.
అంటే కారమాడిస్తాం అక్కడే, నూనె అక్కడే కొంటాము, గానుగ పట్టిస్తారనమాట. వాళ్ళ దగ్గర అయితే నేను తెలగపిండి తీసుకొచ్చాను. ఆ రోజు వాళ్ళు ఫ్రెష్గా ఆడుతున్నారు, అదే గానుగ పడుతున్నారు. ఇంకా పిండి వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్పారు ఇట్లాగా. అంటే నేను అనుకున్న ఎండ్రాయిల్లో వేయడం నాకు తెలుసు, పచ్చిరాయిల్లో వేయడం అయితే నాకు తెలియదు. ఆ మాడిచ్చిన అక్కడ మిల్లు ఆడే మా అమ్మగారు చెప్పారు పచ్చిరాయిల్లో వేసి ఉండమ్మ సూపర్గా ఉంటుందని. అందుకని చెప్పి నేనైతే సరే అని తీసుకున్నా ప్యాకెట్. తీసుకొని వచ్చా. అది మరి ఎప్పుడు వండుదాం ఎప్పుడు వండుదాం అనుకున్నా, ఈ రోజు అయితే టైం కలిసి వచ్చింది. రొయ్యలు ఎక్కడయో చెప్పమన్నారు కదండి. రొయ్యలు అయితే మనకి పచ్చడి కోసం అని చెప్పి నేను 15 కేజీలు రొయ్యలు అయితే తీసుకొచ్చా. అవి కూడా మంచి సైజు రొయ్యలు అనమాట తీసుకొచ్చాను. సరే రొయ్యలు తీసుకొచ్చాం కదా, ఎలాగో తెలగపిండి కూడా ఉంది ఇంట్లో, సరేలే ఇంకా మా ఆయన కూడా ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, ఇంకా సరే కూర చేద్దామని చెప్పి ఈరోజు డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు అదే కూర అయితే చేస్తున్నాను నేను.
పచ్చడి పడతా కూర వండుతున్నావా?
కొంచెమే తీసుకున్నా. ఇదిగోండి మా ఇద్దరికే లేండి కూర, పిల్లలు
పువ్వుల్లో ఉంది.
పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఇద్దరికి ఆల్రెడీ పొద్దున్న పప్పును చుక్కకూర వండాను. తప్పుకో సార్ నువ్వు. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్న ఆయిల్లో ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నానండి, ఒకటే వేసుకున్నాను, సరిపోయిద్ది. ఇదైతే వేగాలి, కొంచెం ఎర్రగా వేయించుకుందాము. తెలగపిండి కాబట్టి కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే అది పిండి పొడి పొడులుగా రావాలి కదా, అందుకని కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి తెలగపిండి అయితే తెచ్చుకున్నా నేను ఒక ప్యాకెట్ అక్కడ. అసలు మంచి చాలా బలం అండి ఇది, మామూలు బలం కాదు. నడుముకి, మోకాళ్ళకి, కీళ్ళ నొప్పులకి ఈ నువ్వులు కదా చాలా బలం. మామూలుగా నువ్వులు ఎలాగో తినం కాబట్టి మనం అప్పుడప్పుడన్నా ఇలాంటి కూరలు వండుకుంటే బెటర్ అనమాట. వేగిపోయినాయండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే నూనెలో మంచి స్మెల్ వచ్చేసిద్ది అసలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా అయితే వేపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేగుతుంది. అయితే ఏంటంటే విషయం, మన దగ్గర వెజ్ పికిల్స్ కూడా పెట్టాము అని చెప్పాం కదండి. ఇప్పుడు మన దగ్గర మామిడికాయ, గోంగూర, మాగాయి, అల్లం, ఇంకేంటి ఉసిరికాయ, ఇంకోటి ఏదో ఉందబ్బా మర్చిపోయా, పండుమిర్చి, గోంగూర, ఇలాంటి పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయండి మన దగ్గర. అలాగే కారం కూడా మంచి కారం దొరికిద్ది అనమాట. మనం మిల్లు పట్టించిందే మంచి కాయలు అయితే మనం తెప్పించి మిల్లు పట్టించి కారం కూడా మనం సేల్కి పెట్టాము. కారం కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు, చాలా బాగుందని చెప్పి. అక్కడక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఏంటంటే ఈ కారం ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇటు సైడ్ కారం తిన్న ఫీల్ వస్తుందని చెప్పి చెప్తున్నారు అనమాట. కారం కూడా చాలా అంటే చాలా బాగుందండి. అది మన సొంతంగా మనం మిల్లు పట్టించుకున్నది కదండి. అదే మనం బయట కొనుక్కుంటే ఎట్లా ఉంటుందో ఏంటో అన్న ఇది ఉంటుంది అనమాట కొంతమందికి. ఇక అది మన చేతులతో మనం పట్టించుకున్నదే కాబట్టి నేను పచ్చళ్ళలోకి అవే వాడతాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. కారం కూడా మనకి సేల్కి ఉంది. కారం కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే వెజ్ పికిల్స్, ఇక నాన్ వెజ్ పికిల్స్కి వస్తే అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. కొరమేను, బొచ్చి చేప, చికెను, మటను, ఫిష్, అదే ప్రాన్స్, బోటి గోంగూర, రొయ్యలు గోంగూర, ఇట్లా అన్నీ ఉన్నాయి. రొయ్యలు చికెను, చికెను గోంగూర, మటను గోంగూర, అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏం కావాలంటే అది ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టుకున్న ఒక 3 డేస్కి అయితే మీకు వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఇదైతే వేగింది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే రొయ్యలు నేను ఆల్రెడీ మగ్గ పెట్టేసుకున్న రొయ్యలు అండి ఇవి, ఇందులో వేసేసుకుంటున్నాను. రొయ్యలు మాత్రం మంచి సైజులో ఉన్నాయండి. 2 రొయ్యలు తింటే చాలా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇవి ఆల్రెడీ మగ్గినాయి కాబట్టి ఇక మనం అంత మగ్గ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. పసుపును ఉప్పు వేసుకుందామండి కూరలో. ఇదిగోండి పసుపు కూడా ఇది మనం మిల్లు పట్టించుకున్నది అనమాట, ఒరిజినల్ పసుపు అనమాట. మీకు పసుపు కూడా కావాలంటే నేను సేల్కి పెడతాను, ఎవరికన్నా కావాలి అంటే కనుక. ఇది మనం కొన్నది కాదండి, మిల్లు పట్టించిన పసుపు అనమాట.
కొంచెం ఉప్పు వేసుకుంటున్నా కూరకు సరిపడా కల్లుప్పు. సరే అయితే కలుపుకుందాము. మా ఆయన అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు ఈ కూర కోసం. పచ్చిరొయ్యలు తెలగపిండి. తెలగపిండి అని ఎందుకంటారో మరి దీన్ని? నువ్వుల పిండి అనుకుంటా.
అలా అంటారు.
ఆనాటిగా వస్తున్న ఆచారం, అప్పుడు పెట్టిన పేరు అంటావా?
నల్ల నువ్వుల పిండి అడిగావుగా నువ్వు.
నల్ల నువ్వుల పిండి అడిగానండి. అవి కూడా మా సైడ్ వడియాలు పెడతారనమాట. మా పెద్దమ్మ వాళ్ళు వీళ్ళందరూ వడియాలు పెట్టి అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. తెలగపిండి వడియాలు నల్లగా ఉంటాయి. మేమైతే గంజాన్నంలో తింటామండి. సూపర్ ఉంటాయి అసలు. మజ్జిగ అన్నంలో నంచుకొని తింటే చక్కగా గిన్నెలో అన్నం కలుపుకుని మజ్జిగ పోసుకొని, లేదా గంజి వంచిన గంజి ఉంటుంది కదా, గంజి పోసుకొని అది ఒక్క వడియం నంచుకొని తింటే అసలు స్వర్గమే అండి. ఇది తెలిసిన వాళ్ళకైతే అదే అది తినే వాళ్ళకైతే తెలిసిద్దండి. ఇటు సైడ్ వాళ్ళకి ఎక్కువ తెలియదులేండి దాని గురించి. ఫ్రెండ్స్ ఇదిగోండి కారం చూసారు కదా ఎంత బాగుందో కారం. అసలు కారం వెయ్యంగానే మంచి స్మెల్ వచ్చేసిద్ది, అసలు అంత బాగుండిద్ది అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే ఒక్క కేజీ ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ కేజీ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు నచ్చితేనే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి, ఒకేసారి కూడా వద్దు. ఒక కేజీ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి మీకు అప్పుడు టేస్ట్ తెలిసిపోద్ది కదా, దాన్ని బట్టి మీరు చేసుకోవాలో వద్దా అన్నది మీకు తెలిసిద్ది అనమాట. నేనైతే చక్కగా ఇలా తినమంటే తింటా, కాకపోతే ఇప్పుడు మా ఆయనకి అందులో పిండి వేయాలి కాబట్టి
గోంగూర వేస్తావా లేకపోతే?
వద్దు. వాటర్ అయితే పోసుకున్నా. ఇది కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు తెలగపిండి వేసుకుందాం ఇందులో. ఇది సగం అయితే ఉడికింది కదండి, ఇప్పుడైతే పిండి వేసేసుకుందాం మనం. ఇది ఉడకాలి.
ఇంతవరకు నేను ఎప్పుడు తినలేదు.
ఇప్పుడు తిను, ఇంకెప్పుడు ఇదే తింటానంట.
ఇంకెప్పుడు వండొద్దు ఇది అంటానా?
ఆహా లేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడంటే అంతరించిపోయినాయి కానీ ఇలాంటి వంటలన్నీ ఒకప్పుడు ఇవే కదా.
ఆరోగ్యానికి చాలా మంచిది కానీ పిండి.
వాళ్ళందరూ ఇవి తిన్నారు కాబట్టి హాస్పిటల్కి తక్కువ వెళ్ళారు, మనం అందరం ఇవి తినట్లేదు కాబట్టి హాస్పిటల్ చుట్టూ ఉంటున్నాం. ఎంత బాగా వచ్చింది అసలు.
మంట తగ్గించు.
ఇదిగో ఇదేంటంటారు,
సిమ్లో పెట్టా, ఇంకా తగ్గించవచ్చు.
ఇంకోండి ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా. బా ఎంత మంచి స్మెల్ వస్తుంది.
గరం మసాలా మంచి స్మెల్ వస్తుంది. చూడపోయి ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం
వద్దులే సరిపోద్ది,
తింటే తీపి ఉండిద్ది కదా ఇది.
సరిపోయిద్ది. అయినా కొంచెం ఇది ఫ్రై లాగా అవ్వాలి, దగ్గరికి
మ్మ్హ. ఇలా గ్రేవీగా కాదు.
కొంచెం దగ్గరకు అవ్వాలి. కొంచెం ఫ్రై అవుతే పచ్చి వాసన ఏమన్నా ఉంటే పోయిద్ది అనమాట. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. పచ్చిరొయ్యలు తెలగపిండి. కొంతమంది దీన్ని ఇట్లా వండేసిన తర్వాత మళ్ళీ తాలింపు వేసుకుంటారండి. అంటే అలా తింటే వాళ్ళ ఇష్టం, మామూలుగా అయితే అవసరం లేదు. ఇట్లా ఇది బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, ఇంకా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాను నేను. కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను. కొంచెం కలుపుకుందాము కొత్తిమీర వేసాక, అంటే ఆ ఫ్లేవర్ దీనికి అంతా పట్టిద్ది అనమాట. చపాతీలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నా. ఇది ఆఫ్ చేసేసా. కళాఖండం ఎలా వచ్చిందో ఏంటి అన్నది మా ఆయన అయితే టేస్ట్ చేసి చెప్పాలండి. అరుదైన వంటలు అయిపోయినాయి. ఎప్పుడో పూర్వకాలంలో ఉండేవాళ్ళు, మళ్ళీ మనమైతే అవి మర్చిపోయామన్నమాట. ఇంకా మన తెలగపిండి కనబడేసరికి ఇక తీసుకున్నా నేను, ట్రై చేద్దాంలే ఒకసారి అన్నట్టుగా. మీకు కూడా ఏమైనా దొరికితే కనుక ట్రై చేయండి. మంచి హెల్దీ అనమాట. నువ్వులతో తీసింది కదండి, మంచి హెల్దీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా మంచి కమ్మటి వాసన వస్తుంది. దీని టేస్ట్ తిన్న తర్వాత అయితే చెప్తాము. అయితే విషయం ఏంటంటే ఈరోజు గుడివాడ అయితే వెళ్తున్నామండి మేము. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత 2:00కల్లా గుడివాడ వెళ్తాం. ఎండ అయితే మండిపోతుంది. మొన్నటిదాకా అయితే ఫుల్ వర్షాలు. ఇప్పుడైతే నిన్న అయితే అసలు చేతిలో ఫోన్లు పట్టుకుంటే ఫోన్లు కాలిపోయినాయి, అంత వేడి అనమాట. ఇంకా నిన్న కూడా కొద్దిగా బయట పనులు ఉంటే బయట తిరిగామన్నమాట, అందుకని ఎండ బాగా తెలిసింది. ఇప్పుడైతే భోంచేసి 2 గంటలకల్లా మేము గుడివాడ బయలుదేరి 3:30 కల్లా అక్కడికి వెళ్ళాలండి.
వెళ్ళి ఇక అవన్నీ తీసుకొని అయితే బయలుదేరి మళ్ళీ వచ్చేయాలన్నమాట. ఇక ఇదైతే అయిపోయింది. నాది రవ్వ అవుతుంది కదా, అది అవ్వగానే భోజనం అయితే చేసేస్తాం. ఇంకా
పెట్టే ఆకలి దంచేస్తుంది.
అసలు కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చెయ్యి. ఫస్ట్ టైం అన్నావుగా.
ఏం కూర వండావు పొద్దున్న?
పప్పు చుక్కకూర.
ఇది నంచుకొని అది కలుపుకొని
ఫస్ట్ అది టేస్ట్ ఎలా ఉందో
అది ఆ పక్కన ఇవా
ఏమంటే వేస్తా.
తర్వాత వేసుకొని ఏంటిది పచ్చడి ఎందుకు తెచ్చుకున్నాం మరి? టమాటా పచ్చడి
నాకు ఇష్టం,
తిన్నావు తినవా?
తింటా కొంచెం వేసుకుంటా.
తినంగానే ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలి. ఆ పచ్చడి అయిపోయిందిగా, కలిపేసావుగా.
అయిపోయింది, కలిపేసా. నోరూరించే టమాటా పచ్చడి. ఇంకా మొదలుపెట్టు.
ఇంకా మొదలు పెడదామా?
మంచిగా కనిపిస్తుంది కూర అయితే.
కూర అయితే మంచిగా ఏదో పకోడీలాగా ఉంది.
అలా ఉందా? నాకైతే జన ఫ్రై చేసినట్టుగా
ఏంటి వెరైటీగా ఉంది ఇది, పేస్ట్ లాగా.
అట్లానే ఉండిద్ది. నువ్వు తిన్నాక చెప్పు.
రొయ్యలు అయితే పెద్ద పెద్ద రొయ్యలు బాగున్నాయేమో. ముందు రొయ్య తినేస్తా. వావ్, మోసం మొక్కలా ఉంది.
కూర ట్రై చేయి ఫస్ట్. కూర తినకుండా రొయ్య తినేసావు.
ఎక్సలెంట్గా ఉంది కూర. నేను ఆ తెలగపిండి తీయగా ఉండిద్ది కదా, బాగోదేమో అనుకున్నాను. అస్సలు
లేదు, బాగుంటుంది.
నెక్స్ట్ టైం కూడా ఇలాగే ఉండు.
అలాగే.
చాలా బాగుంది. మామూలుగా ఉట్టి రొయ్యలు కూర నాకు తినబుద్ధి అవ్వదు, గోంగూర వేస్తేనే తింటారు ఇప్పుడు. ఇది ఎక్సలెంట్గా ఉంది, మంచి ఆరోగ్యం కూడా.
సూపర్ ఉందమ్మా, ఇరక్కొట్టేసావు అన్న డైలాగ్ అంట చాలామందికి ఇష్టం అంట, నచ్చిద్దంట, చాలామంది ఫోన్లో చెప్తున్నారు.
అసలు మామూలుగా లేదు కూర అయితే, చాలా అంటే చాలా బాగుంది.
సూపర్ ఉందమ్మా, ఎరక్కొట్టేచ్చు, మామూలుగా లేదు.
అది వండుతున్నప్పుడే అసలు ఎంత మంచి స్మెల్ వచ్చిందనండి అసలు తెలగపిండి కూర అందులో వేసేటప్పుడు. కాకపోతే కొంచెం ఓపికగా అట్లా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అదంతా ఉడికి పచ్చివాసన అంతా పోయి బాగుండిద్ది అనమాట.
రొయ్యలు కూడా మంచి రుచిగా ఉన్నాయి.
పెద్ద రొయ్యలుగా. యాక్చువల్గా అయితే అసలు మా ఆయన ఈ పెద్ద రొయ్యలు అస్సలు తినడు, చిన్న చిన్నవి తింటాడు, బాగా బాగా చిన్నవి. ఆయనకు అవి నచ్చుతాయి. ఇవి తింటే ఏంటో మాంసం తిన్న ఫీలింగ్ వచ్చిద్ది, రొయ్యలు తిన్న ఫీల్ రాదు అంటారు. కానీ బాగున్నాయి రొయ్యలు కూడా చూడడానికి. ఇంకా నేను తినలేదు, తినాలి. ఇంకా అదైతే విషయం అండి. ఫ్రెండ్స్, నిజంగానే బాగుంటేనే బాగుందనే చెప్తామండి, లేకపోతే మీకు ఎందుకండి.
అదిరిపోయింది.
మీరు వండి ట్రై చేయమని చెప్తున్నాం కదా. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకళ్ళిద్దరు అంటున్నారు ఇట్లా నోట్లో పెట్టంగానే బాగుంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్తారు అనేసి. కావాలని అయితే మేము ఏది చెప్పమండి. మిమ్మల్ని ట్రై చేయమని ఎందుకు చెప్తాం చెప్పండి, కావాలని చెప్పేవాళ్ళం అయితే. అదనమాట.
బాగోలేదని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారా?
పోనీ అట్లా ఫీల్ అవుతానంటే చెప్పండి, బాగోలేదని చెప్తాము. ఇంకొకరు ఏమంటున్నారు, మీరు ఏం వండినా బాగానే ఉంటుందా అని అదే నవ్విన సింబల్స్ అవి పెట్టారు. అంటే మీకు అటగారంగా అనిపించవచ్చు, బాగుంటే బాగుందనే చెప్తాం, లేదంటే మా ఆయన అసలు మొహం మీదే తిడతాడండి బాగోకపోతే, అసలు ఏంటి ఎట్లా ఉండవు అట్లా ఉండేవని. అదైతే విషయం. మరి ఖాళీ చేసేసావుగా చక్కగా, ఇంకా పప్పు ఏం వేసుకుంటావు నువ్వు?
చక్కగా ఎక్కువ ఎక్కువ కలుపుకొని తినొచ్చు. నువ్వు ఎంత కూర వేసావా అంత అన్నం కలుపుకున్నా. ఈ అన్నం పప్పు వేసుకుంటాను, మళ్ళీ ఇంత కూర వేసుకొని నంచుకుంటా.
బాగుందా నిజంగా చెప్పు?
ఇది ఎంత తింటే అంత మంచిది తెలగపిండి. అలాగే టేస్ట్ కూడా మామూలుగా లేదు, చాలా బాగుంది.
అయిందా?
అది అయిపోయింది. ఇంకా పప్పు వేసుకొని నంచుకొని ఆ టేస్ట్ కూడా ఎలా ఉంది ఏంటన్నది చూద్దామని అనిపించింది.
పప్పు చుక్క కూర.
అందులో ఆకుకూర వేసావు కదా, నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పి అది పక్కన పెట్టాను అనమాట. పక్కన పెట్టడం అంటే పక్కనేం పెట్టను, పక్కన పెట్టుకొని నంచుకొని తింటాను.
తెలుసు నాకు తెలుసు.
నంచుకుంటే ఇంకా బాగుండిద్ది అది. అదన్నమాట విషయం. పప్పు ఇలా ఎక్కువే వేసుకుంటాను, ఏమనుకోమాకండి వీడియోలో చూసేవాళ్ళు. ఆకుకూర అనేది ఎక్కువ తింటే ఆరోగ్యానికి మంచిదని ఎంఎస్ రాజు గారు చెప్పారు. నేను ఆయన్ని ఫాలో అవుతూ ఉంటాను. అందుకంటే కూరలు అంటే నేను కొంచెం ఎక్కువ తింటాను అనమాట. తెలగపిండి కూడా మంచిది, ఉట్టి పిండే తినమని చెప్పారు. అలా తినలేం కాబట్టి ఎలా అన్నా తినమన్నారు. అందుకనే నేను ఇలాంటివన్నీ ఎక్కువ తింటాను అనమాట.
కూరలే కనిపిస్తున్నాయి, అన్నమే లేదు అందులో.
కూరలో ఎక్కువ తినాలి, అసలు అన్నం తినొద్దు అన్నారు. కాకపోతే మనం అలవాటు పడ్డాం మనుషులు.
భలే కలిపావుగా.
చాలా బాగుంది పప్పు. అందుకే పిల్లలు సైలెంట్గా తినేశారు పొద్దున్న.
తినేసారు పొద్దున్న తినిపిస్తే.
నేను ఎక్కువ వేసుకున్నాక ఉప్పు కొంచెం నాకు ఎక్కువైంది, పొడి పొడిగా కలిపి
ఉత్తి పప్పు వేసేసుకుంటే ఏముండిద్ది మరి అన్నంలో?
అదిరిపోయింది అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి ఈయనైతే చక్కగా తినేస్తున్నారు. నేను చెప్పాను కదండి గుడివాడ వెళ్ళాలని భోంచేసి, ఇంకా త్వరగా తినేసి అయితే మేము బయలుదేరాలి. మళ్ళీ ఎట్లా ఉంటుందో ఏ టైం తెలియదు, వర్షాకాలం కదా. ఇంకా కూర అయితే అందులో కూర అంతా తినేసారండి, కొంచెం ఉంచారు. ఇంకా నేనైతే పెట్టుకున్నా కదా, నేను కూడా తినాలి ఇంకా. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.